హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం నది మరియు వాటి జన్మస్థలాలు తెలుసుకుందాం. గంగా నది గంగోత్రి వద్ద, సింధు నది మానస సరోవరం, బ్రహ్మపుత్ర నది జన్మస్థలం చెమయంగ్డంగ్, యమునా నది జన్మస్థలం యమునోత్రి, గోదావరి నది జన్మస్థలం బిలే సరస్సు, కృష్ణా నది జన్మస్థలం మహాబలేశ్వరం, మహానది జన్మస్థలం షిహావా పర్వతాలు, కావేరి నది జన్మస్థలం బ్రహ్మగిరి కొండలు, నర్మదా నది జన్మస్థలం అమర్కంటక్, తపతీ నది జన్మస్థలం ముల్తాయి కొండలు, మాహీ నది జన్మస్థలం వింధ్యా పర్వతాలు, సబర్మతి నది జన్మస్థలం ఆరావళి పర్వతాలు, సోన్ నది జన్మస్థలం అమర్కంటక్, సువర్ణరేఖ నది జన్మస్థలం రాంచీ పీఠభూమి వద్ద, వంశధార నది జైపూర్ కొండల వద్ద, నాగవల్లి నది రాయ్గఢ్ పర్వతాల వద్ద. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.